శాసనసభలో కాంగ్రెస్ వైఖరిని నిరసిస్తూ బీఆర్ఎస్ సభ్యులు బయటకొచ్చారు. అనంతరం మీడియా పాయింట్ వద్దకు వెళ్తూ ఉండగా వారిని పోలీసులు, మార్షల్స్ అడ్డుకున్నారు. దీంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులతో వాగ్వాదానికి దిగారు. సభ జరుగుతున్నప్పుడు మీడియా పాయింట్ వద్దకు అనుమతి లేదని పోలీసులు చెప్పగా ఉత్తర్వులు చూపాలని ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు. సభలో మాట్లాడేందుకు మైక్ ఇవ్వడం లేదని, మీడియా పాయింట్ వద్ద కూడా అవకాశం లేదా అని ప్రశ్నించారు. బ్యారికేడ్లు అడ్డుగా పెట్టడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అక్కడే బైఠాయించారు. ఈ నిరసనలో హరీష్ రావు, కేటీఆర్, జగదీష్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, కడియం శ్రీహరి, సబితా ఇంద్రారెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలు ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి, షో మీద ఆర్డర్. మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపండి. మీరేంది? మీరేంది?
ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు చెప్పారు?
లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపి.
ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరే ఇన్ఛార్జ్? ఎవరు ఇక్కడ?
ఏ రమణ్, మీ ఆఫీసులో చీఫ్ మార్షల్ ఎవరు?
ఇన్ఛార్జ్ ఎవరు? చీఫ్ మార్షల్ ఏది?
రమణ్.
ఇప్పుడు లోపల ఇయ్యరు, బయట కూడా ఆపడేనా బాబు? లోపల ఆపడే, బయట ఆపడే. ఇక
ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
మెంబర్స్ కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ బులెటిన్ కానీ లేదు. ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కి ఉంటది. మెంబర్స్ కి చెప్పినాకనే లెక్క. నువ్వు ఎట్లా ఆర్డర్
సెన్సార్షిప్ పెట్టినా? సెన్సార్షిప్
మరి ముందు కూడా సభ జరిగేటప్పుడు ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయర్ అనే నిబంధన ఉన్నది. ఇది కొత్త నిబంధన ఏంది మళ్ళా?
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
మీకెందుకు 5 నిమిషాలు
కాదమ్మా, సెన్సార్షిప్ పెట్టిండ్రా చెప్పండి. అదనే చెప్పండి. సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా? మాట్లాడద్దని?
అవును, ఇంతకు ముందు ఉంది కదా.
ఇదివరకు లేదా?
పోయిన 15 నువ్వే ఉన్నావు కదా. హౌస్ నడిచేటప్పుడు కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు పెట్టలేదా?
పెట్టలేదా? ఇప్పుడు కొత్త రూల్ ఏంది మళ్ళా? కాదు బాబు, ఇంతకు ముందు ఉన్నది కదా.
రూల్ ఎక్కడిది? రూల్ లేదు కదా.
ఆర్డర్ కాపీ చూపి. రూల్ ఏమైనా ఉంటే ఆర్డర్ కాపీ చూపి.
సభ్యులకు చెప్పాలి ఆడ లోపల.
మాకు అనౌన్స్మెంట్ అని ఉండాలి, బులెటిన్ అని ఇవ్వాలి మాకు.
బాబు, ఉండని.
ఏందే మీరేందే?
ఏంది బ్రదర్, సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా?
మరీ ఎక్కువ చేస్తాను, మరీ ఎక్కువ ఎందుకు చేస్తున్నారు?
లేదు, మేము మాట్లాడేది మేము పోయేది పోతాం. మీరు ఆపితే ఆపుకోండి, మీరు అరెస్ట్ చేస్తే చేసుకోండి.
మమ్మల్ని అరెస్ట్ చేస్తారా?
మీరు అరెస్ట్ చేస్తే చేసుకోండి. ఆర్డర్ చూపియండి, చూపియండి.
సభ నడిచేటప్పుడు సభకు సమాంతరంగా మీడియా పాయింట్ నడవరాదు.
పోయిన 10 ఏళ్ళు నడిచిందా లేదా? కాదు, పోయిన 10 పోయిన 10 ఏళ్ళు సభ నడిచేటప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడిందా లేదా?
మీరే ఉన్నారు కదా, నడిచిందా లేదా?
అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
కాదండి, లోపల మాట్లాడినారు, బయట కూడా మాట్లాడినారా?
నిరంకుశ వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
నశించాలి, నశించాలి. కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ప్రభుత్వ నిరంకుశ వైఖరి
నశించాలి.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ.